Hi friends, welcome to Palnadu kitchens. ఈరోజు నేను మీకు మంచి ఆలు సబ్జీ మసాలా కర్రీ అండి. రెస్టారెంట్ స్టైలు రైస్లో కానీ చపాతీలో కానీ చాలా బాగుంటుందండి. ఇలా చేసుకుంటే కనుక ఇప్పుడు స్టవ్ మీద బాండి పెట్టి కొంచెం ఆయిల్ వేసుకొని మనం పె కొంచెం పెద్ద ముక్కలుగా కట్ చేసుకున్న ఆనియన్స్, క్యాప్సికమ్ వీటిని కొంచెం ఫ్రై చేసుకోవాలండి. మొత్తంగా కాకుండా ఒక సెవెంటీ పర్సెంట్ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. అలాగే వాటితో పాటు ఉడకబెట్టుకున్న నాలుగు బంగాళదుంపలు తీసుకొని వాటిని కూడా ఆల్రెడీ మనం సెవెంటీ పర్సెంట్ ఉడికించుకున్నామండి. ఉడికించుకున్న వాటిని కొంచెం ఆయిల్లో ఇలా కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఈ కలర్ వస్తే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని తీసుకొని పక్కన ప్లేట్లో పెట్టుకొని అదే బాండీలో ఇంకొంచెం ఆయిల్ వేసుకొని ఆయిల్ కాగగానే పోపు దినుసులు, ఉల్లిపాయలు సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు కూడా వేసుకోవాలండి. మనం ఆల్రెడీ ఇందాక పెద్ద ఉల్లిపాయలు వేసాం కాబట్టి దీంట్లో రెండు ఉల్లిపాయలు సన్నగా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. అలాగే ఉల్లిపాయలు తొందరగా మగ్గటానికి కొంచెం సాల్టు, పసుపు కూడా వేస్తున్నానండి. ఇలా వీటిని బాగా మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత మనం దీంట్లో ఒక ఒక స్పూను ధనియాల పౌడరు, ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక స్పూను జీలకర్ర, అలాగే సరిపడినంత కారం, ఉప్పు వేసుకోవాలి. ఇందాక మనం ఉప్పు వాటికి ముక్కలకు కొంచెం వేసాం కదండి, దీంట్లో కూడా సరిపడినంత వేసుకోవాలి. చూశారు కదా, నేను ఒక్కొక్క స్పూను జీలకర్ర పొడి, ధనియాల పొడి కూడా వేసాను. సరిపడినంత సాల్ట్ కూడా వేసానండి. వీటన్నిటిని బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఒక మనం ఒక పెద్ద స్పూను పెరుగు తీసుకొని దాన్ని బాగా విష్కర్తో గిలగరించుకొని వేసుకోవాలండి. చూశారు కదా, పెరుగు వేయడం వల్ల మంచి గ్రేవీ తయారవుతుందండి. రెస్టారెంట్ స్టైల్ చేస్తున్నాం కాబట్టి మనం రైస్లో కానీ చపాతీలో కానీ చాలా బాగుంటుంది. అలాగే కొంచెం కొత్తిమీర, కరివేపాకు కూడా వేసానండి. అలాగే రెండు టమాటాలు, ఇది ఆప్షన్ మాత్రమేనండి. టమాటాలు తీసుకొని ప్యూరీ వేసుకుంటున్నాను మిక్సీ పట్టుకొని. ఇది కొంచెం మనం ఆయిల్లో బాగా ఉడికిపోవాలండి. ఆయిల్ అంతా మనకు తేలిద్ది కదా పైకి. అప్పుడు మనం ముందుగా ఫ్రై చేసుకున్న వాటిని క్యాప్సికము, ఆలు ముక్కల్ని వేసుకోవాలి. చూశారు కదా, ఇలా వేసుకుంటే కొంచెం ఇది ఉడికిన తర్వాత కొంచెం మిక్సీ గిన్నెలో మనం ఆల్రెడీ మిక్సీ వేసాం కదా టమాటాలు, కొంచెం వాటర్ మనకి ఎంత గ్రేవీ కావాలో ఆ కన్సిస్టెన్సీ వచ్చే వరకు మనం కొంచెం వాటర్ పోసుకోవాలి. కొంచెం దగ్గర పడిన తర్వాత మనం ముందుగా ఫ్రై చేసుకున్న ఆనియన్స్ కానీ ఆలు కానీ వేసుకోవాలి. క్యాప్సికము చూశారు కదా, లాస్ట్లో మనం కసూరి మేతి వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఉప్పు కారం సరిపడినంత వేసుకోవాలి. ఇది రెడీ అయిపోయిందండి. మీకు ఎంత గ్రేవీ కావాలనుకుంటే అంత వేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.